ఖమ్మం రోటరీ నగర్ శ్రీ సిద్ధేశ్వరి పీఠపాలిత కుర్తాలం శ్రీ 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 రాజరాజేశ్వరి దేవి సహిత శ్రీ భోగలింగేశ్వర స్వామివార్ల దేవస్థానంలో సెప్టెంబర్ 22 నుండి అక్టోబర్ 2 వరకు నిర్వహించనున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. రెండో రోజు అమ్మవారు బ్రాహ్మీ అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా దేవస్థానం కార్యవర్గ అధ్యక్షులు రాయి వెంకటప్పయ్య, కార్యదర్శి చిత్తూరు సింహాద్రి యాదవ్ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీ విద్వోపాసకులు కేతముక్కల శ్రీనివాస శాస్త్రి ఆధ్వర్యంలో బలగం భార్గవావధాని బ్రహ్మోత్సవంలో 9 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. మూడో రోజు సాయంత్రం చిన్నారులు, మహిళలు తీరొక్క బతుకమ్మలను పేర్చి ఆట పాటలతో సందడి చేశారు. కార్యక్రమంలో దేవస్థానం అర్చకులు వెంకటరమణ శర్మ, భాస్కర శాస్త్రి, ధర్మాధికారి భట్టిప్రోలు హనుమత్ కిషోర్ కుమార్, గౌరవ అధ్యక్షులు పదుల పాపారావు, గౌరవ సలహాదారు ఉపాధ్యాయుల గోపాల కృష్ణమూర్తి, గౌరవ సభ్యులు బండ్ల నరసింహారావు, ఏ దశరథ రామయ్య, భీమా సత్యం, తంగెళ్ల సింహాద్రి, చల్లా జయారెడ్డి, పోలూరి సుజాత తదితరులు పాల్గొన్నారు.
ఆడవా? ఆడవా? వీడియో తీయను మరి ఆడకుంటే.
దూరం జరగాలట.
శ్రీ సిద్ధేశ్వరి పీఠపాలిత శ్రీ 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 రాజరాజేశ్వరి సమేత శ్రీ భోగలింగేశ్వర స్వామి దేవస్థానంలో రేపటి నుండి శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి దేవి శరన్నవరాత్రోత్సవ కార్యక్రమాలు ప్రారంభించబడి అత్యంత వైభవంగా జరగనున్నది. కార్యక్రమంలో భాగంగా ఈ రోజున బతుకమ్మ వేడుకలు మరికొద్దిసేపట్లో మహాగౌరీ స్వరూపంగా బతుకమ్మ దేవి బతుకమ్మ సంబరాలు ప్రారంభం కానుంది. కావున యావన్ మంది భక్త మహాశయులు త్వరగా అమ్మవారి దేవాలయం వద్దకు రావాల్సిందిగా తెలియజేస్తున్నాము. అలాగే రేపటి నుంచి దేవి శరన్నవరాత్రోత్సవ కార్యక్రమంలో భాగంగా రేపు ఉదయం 5 గంటలకు శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి భక్తులందరూ కూడాను కనులారా వీక్షించే విధంగా మహాపంచామృతాభిషేకంతో కార్యక్రమం ప్రారంభించబడుతుంది. తర్వాత ఉదయం 8 గంటల నుండి ప్రాతకాలార్చన, అలాగే 11 గంటలకు మధ్యాహ్న కాలార్చన, సాయంత్రం మళ్ళీ యథావిధిగా సాయంత్రం 5:30 బతుకమ్మ వేడుకలు, అలాగా 9 రోజులు కూడాను దిగ్విజయంగా ఈ యొక్క దేవి శరన్నవరాత్రోత్సవ కార్యక్రమాలు ప్రారంభించబడి జరుగుతున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడాను ఈ యొక్క దేవి శరన్నవరాత్రోత్సవ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్ర కావాలని తెలియజేస్తున్నాము. మరి.
ఫోటో.